Hi friends, welcome back to my channel. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నేను ఈ వీడియోలో కాకరకాయల ఫ్రై టేస్టీగా చేదు లేకుండా ఎలా చేయాలో చూపిస్తాను. 2 కాకరకాయలు తీసుకున్నాను, తోలు తీసాను, కడిగేసి కట్ చేసేసానండి రౌండ్ ముక్కలుగా. పసుపు ఉప్పేసి కొంచెం పిసికేసి నానబెట్టేసాను 10 నిమిషాలు అట్లా. స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసాను. పచ్చిపప్పు, మినపప్పు, మినపగుండ్లు వేసాను. అర స్పూన్ చొప్పున వేసానండి 3. ఎండుమిర్చి కారాన్ని సరిపడా వేసుకోండి. జీలకర్ర ఒక అర స్పూన్ వేసాను. వేయించిన ధనియాలు కూడా వేసేసానండి. కరివేపాకు 4 ఆకులు అయితే వేసాను. వేయించిన ధనియాలు కాబట్టి లాస్ట్లో వేసానండి. అవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో ట్రాన్స్ఫర్ చేశాను. అదే కళాయిలో 2.5 స్పూన్ పైన ఆయిల్ వేసాను. కాకరకాయ ముక్కలు అయితే వేసేసానండి. అవి వేగుతున్నాయి కదా, కొంచెం టైం అయితే పడుతుంది. అంతలోకి మిక్సీ జార్లో వేసినటువంటి మిక్సీ పడదామండి. వెల్లుల్లి రెబ్బలు వేసి 5 నుంచి 6 వరకు వేసాను. మనం ధనియాలు కూడా వేసేసాం కదా, మిక్సీ పట్టేసాము. చూడండి ఇక్కడ చూపిస్తున్నాను ఎట్లా మిక్సీ పట్టాను అనేది. ఇలా మిక్సీ అయితే పట్టుకోవాలండి. కాకరకాయలు చూడండి 75% అట్లా ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు పోపు గింజలు అయితే వేస్తున్నానండి. కొంచెం ఫ్రై అవ్వడానికి టైం అయితే తీసుకుంటుందండి. పోపు గింజలు అయితే మాత్రం ఫస్ట్లో అయితే వేయొద్దండి. కరివేపాకు కూడా వేసానండి. కాకరకాయలు ఫ్రై అవ్వడానికి 2 నిమిషాలు ఈజీగా పడుతుందండి. ఉప్పు కూడా వేసేసాను. దించే 2 నిమిషాల ముందుగా మనం పౌడర్ చేసి పెట్టుకున్నది కూడా వేసేసానండి. కొంచెం మిగిలించాను చూపిస్తున్నాను కదా. అంతేనండి, కాకరకాయల ఫ్రై రెడీ అండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.